NETWORK మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఉండాల్సిన మొట్టమొదటి క్వాలిటీ లెర్నింగ్ యాటిట్యూడ్. ఆ నేర్చుకోవడానికి ఏమున్నది సార్, పనిచేస్తూ పోతుంటే అదే వచ్చేస్తుందని మీరు అనుకుంటే సాంబార్లో అడిగేసినట్టే. అరవై సంవత్సరాలు ఎన్నో అనుభవాలతో పండిపోయిన ఒక వ్యక్తి దగ్గర కూర్చుంటే, అతనితో మాట్లాడుతుంటే దాదాపు వందల పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ చదివినంత జ్ఞానాన్ని పొందవచ్చు. ఆయన చెప్పిన అనుభవాన్ని కనుక మన జీవితంలో అన్వయించుకుంటే చాలా సమయాన్ని ఆదా చేయొచ్చు. ఎడ్యుకేషన్ కంటే ఎక్స్పీరియన్స్ గొప్పది మిత్రమా. Hi friends, this is Tirupati Tandra. I'm motivational trainer, entrepreneur. Network marketing business is the eighth wonder in the world. ఈ మార్కెటింగ్ గురించి, ఈ బిజినెస్ గురించి ఎన్నో అపోహలు, ఎన్నో చీత్కారాలు, ఎన్నో చీదరింపులు సొసైటీలో ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానాలు మీ దగ్గర ఉంటే మీరే మీ కంపెనీలో నెంబర్ వన్. నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ని ఎలా రాకెట్ వేగంతో తీసుకెళ్ళాలి, లేని లీడ్స్ని ఎలా క్రియేట్ చేయాలి, పడిపోతున్న టీంని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, టీంతో ఎలా రిలేషన్ బిల్డ్ చేయాలి, రిజెక్షన్స్ని ఎలా డీల్ చేయాలి, ఇప్పుడు వస్తున్న పేఅవుట్ని ఎలా టెనెక్స్గా మార్చాలి, ఇలాంటి ఎన్నో విషయాల పట్ల పరిపూర్ణమైన జ్ఞానం మీకు ఉండాల్సిన అవసరం లేదు. దాదాపుగా ఈ ఇండస్ట్రీలో, నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఇరవై రెండు సంవత్సరాల ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న నేను మీకు ఈ కింద కనిపిస్తున్న ఈ డేట్కి మూడు గంటలు మీకు అత్యంత తక్కువ ఫీజులో అద్భుతమైన జ్ఞానాన్ని మీకు అందించబోతున్నాను. నేను మెంటరింగ్ ఇచ్చిన వ్యక్తులు, నేను కోచింగ్ ఇచ్చిన వ్యక్తులు, నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వ్యక్తులు ఎంతో అత్యున్నత స్థానంలో ఉన్నారు. అలాంటి స్థానాన్ని మీరు కూడా పొందాలనుకుంటున్నారా? అయితే ఈ ట్రైనింగ్ మీకోసమే, ఈ శిక్షణ మీకోసమే. నేర్చుకోండి, నేర్పించండి. Meet you in the training. Signing off.